ముఖ్యమంత్రివర్యులుగా మొట్టమొదటిసారి కుప్పం పర్యటనలో భాగంగా నేడు అన్నా క్యాంటీన్ కి పూర్వ వైభవం తీసుకుని వస్తూ ప్రారంభిస్తున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసిన తెలుగుదేశం పార్టీ జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ ఉమ్మడి మంగళం పంచాయతీ అధ్యక్షులు కొల్లూరు ఈశ్వరయ్య.
తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రదీప్ సేవాదాల్ చైర్మన్ ఏవీఎం శ్రీనివాసులు మొదలియార్, మంగళం సీనియర్ నాయకులు ఎల్ సురేష్ కుమార్ అలియాస్ సూరి. చంద్రబాబు నాయుడు ఒక విజనరీ నాయకులు. అధికారం చేపట్టి చేపట్టగా ముందు నుంచే ప్రజల కోసమే ఆలోచిస్తూ పరితపించే నాయకులని కొనియాడారు. గౌరవ సభనందు ప్రమాణ స్వీకారం చేసిన చంద్రగిరి శాసనసభ్యులు పులవర్తి నాని గారికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మంగళం పంచాయతీ ప్రజలు నాని గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలకు, పార్టీ నాయకులకు పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ముప్పై ఏళ్ళ చరిత్ర నానన్న తిరగరాశాడు. ఎందుకంటే గత ఆరున్నర సంవత్సరం నుంచి ఆయన వచ్చిన నాలుగు నెలల్లో నాలుగు నెలల్లో ఐదు నెలల్లో మాకు కాన్స్టిట్యున్సీకి వచ్చాడు. అప్పుడు అవగాహన లేకుండా అన్న కూడా చాలా కష్టపడి ఓడిపోయినాడు. నెక్స్ట్ ఈ ఆరు ఆరున్నర సంవత్సరంలో ఆయన అన్ని అవగాహన పుచ్చుకొని ఎక్కడ ఏ పరిస్థితి ఏ లోటు ఉన్నదని ప్రతి గ్రామం తిరిగి ప్రతి ఇల్లు తిరిగి ఆయన కష్టపడినట్టు ఎవరు కష్టపడలేదు. ఈరోజు ఆయన కష్టపడడానికి ఫలితంగా జనాలు కూడా ఒక రాక్షసుతో పోరాటం చేస్తున్నాడు అనుకొని, ఆ రాక్షసుని ఎదుర్కోవాలనుకొని జనాలు కూడా ఓటు ఈ ఏ చెబితే ఏమవుతుందనే భయపడే దీంట్లో ఉండి ఈరోజు భారీ మెజార్టీని గెలిపించిన కాన్స్టిట్యున్సీ ప్రజలకు అందరికీ మా తెలుగుదేశం పార్టీ తరఫున పేరు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఇంత మెజార్టీ ఇచ్చారు. ఇంత మెజార్టీ ఇచ్చిన తర్వాత మేము నారాయణని వెం వెంటుండి మేము మా మాకు తెలిసిన సలహాలని సలహాలు చెప్పి అభివృద్ధి అంటే ఏంటి అనే దాన్ని మేము నిరూపించాలనుకుంటున్నాము. ఈరోజు కుప్పం పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు పర్యట ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పోయి కుప్పానికి పోయినాడు, ఆయన కాన్స్టిట్యున్సీకి పోయాడు. ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ చేస్తున్నాడు. అదేవిధంగా ఈ చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో కూడా ఎక్కడెక్కడ అవసరం ఉంటే అక్కడ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయించి అభివృద్ధి పరంలో తీసుకెళ్లాలని నాన్నని ప్రత్యేకంగా కోరుకుంటున్నాను.
ట్వంటీ ట్వంటీ విజన్ నాయకులు మా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు అర్పిస్తున్నాం. కారణం ఏంటంటే పక్కా ప్రణాళికతో చేయగలం అనే స్ఫూర్తితో కొన్ని మా కొన్ని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ముఖ్యంగా ఈ ఒకటో తేదీ ప్రతి ఒక్కరికి కూడా పింఛన్లు చెప్పిన మాట ప్రకారం మూడు వేలు నాలుగు వేలు చేస్తూ చెప్పిన రోజు నుంచి నా మూడు నెలలు ఆ ఆ మొత్తాన్ని కూడా ఏడు వేలుగా ఈ ఒకటో తేదీ అందజేస్తాం, ఇది తప్ప తప్పనిసరిగా అనేసి చెప్పడం జరిగింది. వారికి నిజంగా హృదయపూర్వకంగా మేము ధన్య ధన్యవాదాలు అర్పిస్తూ, అలాగే టీడీపీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అర్పిస్తున్నాం.
ముందుగా చంద్రగిరి నియోజకవర్గ ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పులివర్తి నారాయణ గారిని అఖండ మెజార్టీతో గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముందుగా మా కాన్స్టిట్యున్సీ వైజ్ కాకుండా మా ఉమ్మడి మంగళం పంచాయతీలో వచ్చి తెలుగుగంగ వాటర్ సమస్య ఒకటి నారాయణ దృష్టికి తీసుకుపోయినాము. మళ్ళీ దాని తర్వాత ఇక్కడ శ్మశానం కాంపౌండ్ విషయం ఒకటి పెండింగ్ ఉంది. అవి కాకుండా అక్కడక్కడ రోడ్లు మంచి చెడ్డ ఇలాంటివన్నీ మాకు సమస్యలు ఉన్నాయి. అవన్నీ గతంలో నారాయణ దృష్టికి తీసుకెళ్ళాము. నారాయణ గెలిచిన తర్వాత అన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మాకు హామీ ఇచ్చాడు. అదేవిధంగా అవన్నీ నెరవేర్చి ఈ ఉమ్మడి మంగళం పంచాయతీ ప్రజలకు తెలుగుదేశం గవర్నమెంట్లో అభివృద్ధి అంటే ఏంటనేది చేసి చూపించాలనేది మా నాయకుడు లక్ష్యం. ఆ లక్ష్యాన్ని నెరవేర్చుకోవాలనేసి ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆలోచన చేస్తున్నాము. అదేవిధంగా మా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విజనరీ లీడర్. ఆయన చెప్పిన మాట తూచా తప్పకుండా చేసే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒకటే. ఇప్పుడు మెగా డిఎస్సి కూడా నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. గతంలో జాబ్ క్యాలెండర్లు సంవత్సరం సంవత్సరం రిలీజ్ చేస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసిన సంగతి మనకు అందరికీ తెలిసిందే. అధికారం చేపట్టి చేపట్టక ముందుగానే మెగా డిఎస్సి నోటిఫికేషను, గతంలో కూడా మెగా డిఎస్సీలు అన్నీ ఇచ్చినవన్నీ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వమే ఇచ్చింది. దాదాపు రెండు లక్షల పైచిలుకు టీచర్ పోస్టులు భర్తీ చేసిన ఘనత ఎవరిదన్నా ఉందంటే అది చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. ఆయన ప్రభుత్వంలోనే అత్యధికంగా మెగా డిఎస్సీలు ఇచ్చి టీచర్ పోస్టులన్నీ భర్తీ చేసిందంతా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధి అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు గారు. ఈ నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలందరూ అత్యధిక మెజార్టీతో తెలుగుదేశం పార్టీకి నూట అరవై నాలుగు సీట్లు కూటమికి ఇచ్చి గెలిపించినారు. కాబట్టి మా పెద్ద ఆయన గారు కూడా ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజలకు అందరికీ న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ సెలవు.